రామభద్రాచార్యది ఆయన బ్లైండ్ అయ్యి ఉండి ఆయన సాక్ష్యం చెప్పారంట కోర్టులో.
Yes yes కరెక్ట్.
అసలు ఆ సాక్ష్యం ఏమిటి? చాలా మందికి ఇంకా అరే ఆయన గుడ్డివాడై కదా, ఆయన సాక్ష్యంని ఎలా కోర్టు ఒప్పుకుంది అని అడుగుతూ ఉన్నారు. అసలు ఈ రామభద్రాచార్య ఎవరు సార్ అసలు?
మనకి ఈ అయోధ్య గుడి ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అవ్వడానికి ఒక మోర్ దాన్ 20 years అయ్యింది.
అవును, నిజంగా.
దాంట్లో డిఫరెంట్ స్టేజెస్లో హైకోర్ట్స్ నుంచి సుప్రీం కోర్ట్ స్టేజెస్ వరకు వెళ్ళి సింగిల్ బెంచ్ జడ్జ్ బెంచ్ ఉంటుంది, తర్వాత డబుల్ బెంచ్, ఇలా అన్ని స్టేజెస్ చేసుకుంటూ వచ్చి ఈ రామభద్రాచార్య అనేటటువంటి వ్యక్తి రెఫరెన్స్ వల్ల ఇది కేసు సుగమమైందనమాట, రావడం జరిగింది. ఎవరి రామభద్రాచార్య అంటే ఆయన సాధువులంతా కూడా ఏకమై ఆయనకి జగద్గురువు అనే బిరుదిచ్చారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు అలా జరిగింది ఒక్క జగద్గురు ఆదిశంకరాచార్య విషయంలోనే సర్వజ్ఞపీఠం అంటే అందరూ ఒప్పుకున్నారు, 64 మతాల వాళ్ళు ఒప్పుకొని సాక్షాత్తు సరస్వతీదేవే ఒప్పుకొని కొన్ని క్వశ్చన్స్ వేసి తర్వాత ఇంటర్వ్యూ పాస్ అండ్ నువ్వు అని చెప్పి సర్వజ్ఞపీఠం సింహాసనం పైన శృంగేరి శారదామాత ఎక్కించింది.
ఆ,
అలా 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 అవ్వాలన్నమాట సెలక్షన్. సో అలాగా యునానిమస్గా అయినటువంటి ఆ వ్యక్తి ఈ యొక్క ప్రొఫెసర్ రామభద్రాచార్య, ఆచార్య రామభద్రుడు. ఆయన ఏమిటంటే ఒక అంధుడు.
అవును,
ఆయన కళ్ళు లేవు, పుట్టు గుడ్డి. 2 months ఆయనకి పోయిందనమాట. ఆయన పేరు మామూలుగా లౌకిక నామం ఏంటంటే పండిట్ గిరిధర్ మిశ్రా ఆయన అసలు పేరు.
గిరిధర్ మిశ్రా.
14/1/1950లో జన్మించారు. బాగుంది. అయితే మరి ఆయన చదువుకోవాలి కదా, బ్రెయిలీ అనేటటువంటిది ఇలాగా మనము గుడ్డివాళ్ళు పాపం అంధులు వాడతారు, అది కూడా నేర్చుకోవాలి. వాళ్ళ డాడీయే వాళ్ళ మమ్మీ నేర్పించినవే అలా చదువుకుంటూ అట్ the 5 years వచ్చేసరికి ఆయనకు రామాయణ మహాభాగవతాలు వేదాలు అన్నీ నేర్చేసుకున్నాడు. మెమరీ పవర్ ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే సృష్టి రహస్యాలు మనం బాగా గమనిస్తే హ్యాండిక్యాప్ని తీసుకుంటే ఒక అంగములో ఈయన ఇప్పుడు గుడ్డివాడు, కళ్ళల్లో ఉన్నటువంటి శక్తి తగ్గింది కాబట్టి బ్రెయిన్కి వాళ్ళకి ఆ పవర్ ఎక్కడ యాడ్ అవుతుందన్నమాట.
అవును.
అలాగే అందువలన వాళ్ళకి మెమరీ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆయన అన్ని గుర్తుపెట్టుకున్నాడు. ఆ జ్ఞాపకం శక్తే మనకు అయోధ్య గుడి కట్టడానికి ఈ రోజున ఉపాధి అయ్యింది. ఎలా మీడియా అయింది ఎలా అంటే, ఆయన మంచి కోర్టు హాల్ ఉంది, కోర్టు సుప్రీంకోర్టులో జరుగుతోంది. అడ్వకేట్ మనకి ఆయన ఏం చేస్తున్నాడంటే వాదిస్తున్నాడు. బాగుంది. ఏమని వాదిస్తున్నాడు? ఎవరు ఈ ఈ ఈ కేసు ఏమిటి అని అన్నప్పుడు సాక్ష్యం చెప్పాలి కాబట్టి శ్రీరామచంద్ర ప్రభువు అయోధ్యలోనే ఉన్నాడని నువ్వేం సాక్ష్యాలు చూపిస్తావని అడిగాడు జడ్జి. అడిగితే ఈ అడ్వకేట్ తెల్లబోయాడు. ఈ క్వశ్చన్ వస్తుందని అనుకోలేదన్నమాట పాపం ఆయన. ఎందుకని మామూలుగా లీగల్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయంటే జనరల్గా ఇది ఎప్పుడు కట్టారు, ఇది ఎలా చేశారు, ఏమిటి ఇలా ఉంటాయి. టాట్స్, ఎవిడెన్సెస్, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఇలాంటి సబ్జెక్ట్స్ లాలో చదువుకున్నాడు. కానీ ఈ క్వశ్చన్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు విట్నెస్ బాక్స్లోకి ఈయన వస్తాడు, ఈ అంధుడు సినిమాలో చూపించిన హీరోలాగా వచ్చి ఒకటే చెప్తాడు, ఎక్కడ ఉంది అని అంటే ఋగ్వేదములో గైమినీ సంహితలో చెప్పబడి ఉంది ఫలానా ఫలానా శ్లోకంలో అని చెప్పాడు. ఇప్పుడు నాకు కూడా సేమ్ అదే క్వశ్చన్ వచ్చింది. నేను అయోధ్య ఒక 20 సార్లు వెళ్ళి ఉంటాను భక్తులందరితో. అయితే ఈ వ్యక్తే ఆ రామభద్రాచార్య అని నాకు తెలియదు అప్పట్లో.
ఆహా!
నేను ఆయన్ని కలిశాను కూడా.
ఓకే.
20 సార్లు మేము వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, సీతమ్మ తల్లి వంట చేసిన ప్లేసు అని ఉంటుంది అయోధ్యలో ఇప్పుడు కూడా. అంటే అక్కడ గొయ్యి ఉంటుంది, పొయ్యి ఉంటుంది. ఇదంతా చూసి అమ్మ బాబోయ్ మన సీతమ్మ తల్లి ఇక్కడ ఈ కిచెన్లో వండిందా అని నేను ఎంతో సంతోషపడిపోయి దండాలు పెట్టేస్తున్నాను. తర్వాత రాముల వారు ఇక్కడ పుట్టారు, ఇలా హాల్స్ అన్నీ ఉంటాయన్నమాట ఈ పడగొట్టక ముందు. చూసి చాలా సంతోషపడినప్పుడు అలా చాలాసార్లు చూసాం కదా, ఈ లోపల దేవాలయం పడగొట్టారన్నారు, ఇలా జరుగుతుంది. అప్పుడు ఇటుకలు అందరి దగ్గర వసూలు చేశారు వీళ్ళు, శ్రీరామ్ భూమి ట్రస్ట్ వాళ్ళు. పాలిష్డ్ ఇటుకలు డబ్బులు అలా వెళ్తే మేము కూడా కొన్ని ఇటుకలు ఇచ్చాం. కాబట్టి నాకు ఒక యాంగ్జైటీ ఉండేది, ఈ గుడి ఎప్పటికీ కట్టట్లేదు ఏమంటారా నాయన, నా ఇటుకలు ఇచ్చాం డబ్బులు ఇచ్చామని. సరే మేమంతా వెళ్ళినప్పుడు అక్కడ ఏమండి అసలు ఈ కోర్టులో కేసు జరుగుతుంది అంటున్నారు కదా, ఆ ఫైల్ చూడాలి నేను, ఎవరన్నా చూపిస్తారా, ఆ స్టేజ్ ఎంతవరకు వచ్చిందో కనీసం ఫైల్ చూపించకపోయినా చెబితే చాలు మాకు అంటే, అదిగో అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు వెళ్ళండి అన్నారు. ఆ వ్యక్తి గుడ్డివాడు, ఆయనే రామభద్రాచార్య. అక్కడ ఒక నోట్బుక్ ఒకటి పెట్టారనమాట. నోట్బుక్లో వెళ్ళిన వాళ్ళు అడిగిన వాళ్ళ పేర్లు రాస్తారు అవన్నీ కూడా. సో ఎవరికైనా చెప్తున్నాడు ఆయన, అంత సింపుల్ మ్యాన్ ఆయన, అండ్ మోడెస్ట్ మ్యాన్. ఆయన ఏం చేశాడో తెలుసా, ఆయన jagadguru rambhadracharya హ్యాండిక్యాప్డ్ యూనివర్సిటీ అని చెప్పి ఆయన చిత్రకూటంలో షండీకుర్ట్ జాన్పూర్ జిల్లాలో ఈయన స్థాపించారు. అంటే కేవలము ఈ అంధుల కోసం చక్కగా ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి సాంస్క్రిట్, జ్యోతిషము ఇలాంటి కోర్సులు కాకుండా బిఏ, బీకామ్, బిఎడ్ కోర్సులు కూడా ఆ యూనివర్సిటీలో ఉన్నాయన్నమాట. అలాగే Tulasi school for the blind, తర్వాత రామభద్ర వికలాంగ సేవా సంఘ కంచ్ మందిర్ ఇలాగనమాట. ఈయనే దానికి ఛాన్సలర్ ఆయన. ఇప్పుడు మన జేఎన్టీ ఉంది, దానికి ఛాన్సలర్ ఎవరు? మన గవర్నర్ ఆఫ్ తెలంగాణ అనమాట, తమిళిసై మేడం.
తమిళిసై గారు. ఆ!
ఆవిడ ఛాన్సలర్, వైపీసీ వేరేగా ఉంటారు. అలా ఆ యూనివర్సిటీకి తమిళిసై మేడం హోదాలో ఆయన అక్కడ ఛాన్సలర్గా ఉన్నాడు. బాగుంది, ఓకే. ఇక్కడ ఏంటంటే ఈ కోర్టు మంచిగా జరుగుతుంది, సాక్ష్యం చూపించమని సర్వన ఆ అడ్వకేట్ పేరు కూడా ఉంది. ఆ అడ్వకేట్ సర్వాణం గారు అని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఈ క్వశ్చన్కి బిత్తరపోయాడు. ఏం చెప్పాలరా బాబు అని చెప్పి ఏం చేయాలి, వీళ్ళు వాయిదా తీసుకుంటారు అంతే, నెక్స్ట్ వాయిదా తీసుకుంటారు. అలాగా కొంత టైము ఇదే అవుతూ ఉంటుంది. అటువంటి టైంకి ఛాన్స్ ఇవ్వకుండా ఈయన ఏం చేశాడు, ఫలానా ఋగ్వేదంలో ఫలానా సంహితలో అని చెప్పాడు కదా. అంటే ఇప్పుడు సరయూ నది, ఇది ఈ రామాయణ కథ ఎప్పుడు జరిగింది? 5000 సంవత్సరాల బ్యాక్ జరిగింది. ద్వాపరయుగం, ద్వాపరయుగానికి ముందు త్రేతాయుగం.
ముందు.
అంటే రఫ్గా మనం తీసుకుంటే ఒక్కొక్క యుగానికి 25 సంవత్సరాలు. కలియుగం ప్రథమ పాదం 5000 సంవత్సరాలు, రెండోది 5000, మూడోది 5000, నాలుగోది 5000, అలా వేసుకుంటే ఒక 20 సంవత్సరాల బ్యాక్ ఇది ద్వాపరయుగం. దానికంటే ముందు త్రేతాయుగం. పోనీ రఫ్గా వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఏవో ఉన్నాయి, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ అంటే కొన్ని వేల సంవత్సరాలు జరిగింది కాబట్టి ఆ టైంలో మరి నదీ ప్రవాహం పక్కకు తప్పుతుంది. నది ఇలాగే ఇప్పుడు గోదావరి నది ఇలా పారుతుంది అనుకో, అది అలాగే ఉండదు. యుగాలు మారినాయి, ప్రళయాలు జరిగినాయి కాబట్టి ఆ నదీ ప్రవాహం ఇలా తిరగొచ్చు. నెక్స్ట్ రెండవది, ఈ బిల్డింగ్స్ అన్నీ కుప్పకూలిపోతాయి, భూమి అర్త్క్వేక్లు వచ్చి అన్నీ క్రిందకు వెళ్ళిపోవడం ఇవన్నీ జరిగినాయి. సో అప్పుడు అద్భుతమైన అందులో సరయూ నది ఒడ్డున సో అండ్ సో కిలోమీటర్ల ఎంత దూరంలో ఆ రామనామం ఉన్నంత వరకు అక్కడ ఏ భక్తుడిని అడిగినా చెప్తాడు, ఆయనే కాదనమాట. నేను అయోధ్య వెళ్ళినప్పుడు ఇదే రాముడు ప్లేస్ అని ఎలాగా మీరు చెప్తారు, ఇక్కడే రాముడు పుట్టాడు, ఇక్కడే సీతాదేవి వంట చేసిందని మీరు ఎలా చెప్తున్నారన్నాను. అప్పుడు నది ప్రవాహం మారింది నాయన, సరయూ నది ఉన్నంత కాలం, రామనామం ఉన్నంత కాలం, ఆ సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఇది కంపల్సరీ అయోధ్య పట్టణము సరయూ నదీ తీరాన లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఎలాగైతే తీసుకుంటామో మనం దాని ప్రకారం ఇదే ఎగ్జాక్ట్ ప్లేస్ అని ప్రతి మామూలు ఆర్డినరీ లే మ్యాన్ కూడా చెప్తాడనమాట. That's what exactly this professor Ramachandracharya Rambhadracharya గారు కోర్టులో నివేదించారనమాట. వెంటనే ఆయన జడ్జ్ సంతోషపడి అన్ని తెప్పించి చూపించారు. అసలు గుడ్డివాడు వీడికి ఎంత మెమరీ పవర్ ఎక్కడి నుంచి రా నాయన అనుకున్నాడు. ఆయన కొన్ని లక్షల మంది, ఇందిరాగాంధీ గారు ఈయన కళ్ళకు ఆపరేషన్ ఇస్తానంది, ఒక ఎలక్ట్యూషన్ కాంపిటీషన్ జరుగుతుంది అక్కడ ఇందిరాగాంధీ ఉండగా ఈ ఆయన ఎంత అనర్గళంగా చెప్పేసరికి ఇందిరాగాంధీ చూస్తే పాపం కళ్ళు లేవని తెలిస్తే ఫారిన్ వెళ్ళి కళ్ళు ఆపరేషన్ చేస్తానంటే ఒప్పుకోలే. రాముడు నాకు ఈ ప్రపంచాన్ని చూడొద్దన్నాడు, అందుకని నేను ఇలా గుడ్డిగానే ఉండిపోతాను, ఆపరేషన్ చేయించుకోను అన్నాడు. అంత సింపుల్ మోడెస్ట్ గొప్ప మనిషమ్మ ఈ రామభద్రాచార్యులు వారు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.